గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే బ్రహ్మణే నమః. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో రెండు వందల పన్నెండవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, గురుమంత్రముచే నిలువని ఎరుకను పరిపూర్ణమనుచు నెరిగి నిరతము ఎరుకయ్యుండిన వారల తెరువిక నీకేలవట్టి ఇది జోలి మాను ఎరుకాలేని యాజోలీవును గురునీచే పరిపూర్ణ మరసి తెలసిన ఎరుక నిన్నటికి నీవెరుగాకు ఇది వట్టి దిజోలి మాను ఎరుకాలేని యజోలీవును అని అంటున్నాడు. గురుమంత్రముచే నిలువని ఎరుకను పరిపూర్ణమనుచు నిరిగి నిరతమును ఎరుకయ్యుండిన వారల తెలివిక నీకేలా అని ఇక్కడ అంటున్నాడు కృష్ణ ప్రభువు. గురుమంత్రము ఏది అని అంటే, ఈ ఉత్త బట్టబయలు ఏమీ లేదు. కాబట్టి ఈ ఉత్త బట్టబయలులో లేక తోచిన మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ ఏమీ లేనే లేదు. కలదోచిన శరీరం ఎలాగో అలాగే అనేదే శివరామ దీక్షిత సిద్ధాంతము. కాబట్టి ఈ సిద్ధాంతములో కొంతమంది అసాంప్రదాయకులు అనేటువంటి వాళ్ళు శివరామ దీక్షితం అనేటువంటి సాంప్రదాయం పేరు చెప్పుకొని మరి ఈ లేని ఎరుకనే, ఈ మూలం లేని గుర్తెరిగే శరీరమునే పరిపూర్ణ మనసు ఎరిగి మరి నిరతము ఆ ఎరకై ఉండిన వారితో నీకు ఏలా, ఆ బాట నీకు ఏలా ఇక్కడ అని ఇక్కడ తెలియజేస్తున్నాడు మనకు. కాబట్టి ఏం చేస్తున్నారు అంటే మత మతాంతరముల వారు చెప్పినటువంటి బోధలన్నీ కూడా ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిని తెలియజేస్తున్నాయి, దాన్ని నిలబెడుతున్నావి. కానీ ఇక్కడ మరి శివరామ దీక్షిత సిద్ధాంతములో కూడా మరి కొంతమంది ఆయా ప్రాంతములలో కొంత కొన్ని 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 ప్రాంతములలో మరి కృష్ణ ప్రభు ఎందుకంటే కాశీ నుంచి కన్యాకుమారి వరకు కూడా ఈ ప్రబోధని ప్రచారం చేసినాడు కాబట్టి అక్కడక్కడ వారు పరిపూర్ణ బోధ అని చెప్పుతూ కనబడేటువంటి వారు కూడా ఏం చేసినారు అని చెప్తున్నాడు ఇక్కడ. ఎందుకంటే ఆ వేదనని అను ఆయన యొక్క మనోవేదన ఏదైతే ఈ సిద్ధాంతాన్ని మరి కళంకం తెస్తున్నారో ఈ సిద్ధాంతానికి కళంకం తెచ్చేటువంటి వారిల జోలి నీకు ఎందుకు అని చెప్పి ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, ఆ ఎరుకని ఏదైతే ఉన్నదో మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి ఎరుకనే అది పరిపూర్ణము అని చెప్పి చెప్తున్నారు. ఎలా అంటే కొంతమంది ఇక్కడ ఈ ఖండత్వం అనేటువంటిది ఎరుక, అఖండత్వం అనేటువంటిది పరిపూర్ణము అని కొంతమంది చెప్తున్నారు. ఏ విధంగా వాళ్ళు ఉపమానం ఇస్తున్నారంటే ఒక పేపరు అనేటువంటిది ఉంటుంది కదా, ఆ పేపరు అది అఖండ స్వరూపము, అది అదే పరిపూర్ణము. ఆ పేపర్ ఎప్పుడైతే చిన్ చినుగుతుందో అది ముక్కలు ముక్కలు అవుతుంది కదా, ఆ ముక్కలు ముక్కలు కావడమే ఎరుక అని చెప్తున్నారు. మళ్ళీ ఎరుక అని చెప్పి ఏం చేస్తున్నారు మళ్ళీ అంటే ఆ ముక్కలను అతుక అతుకబెట్టి మళ్ళీ పేపరుగా తయారు చేసి ఇది దీని మొదలు స్వస్వరూపం ఇదే, ఇదే పరిపూర్ణము అనేటువంటి ఒక భావనలో కొంతమంది బోధలు చేస్తున్నారు. కాబట్టి దానినే కొందరు గురుమంత్రముగా చెప్తున్నారు. కాబట్టి అలాంటి గురుమంత్రం అనేటువంటిది అది అసాంప్రదాయకమైనటువంటిది వాళ్ళు చెప్పేటువంటి బోధలు. కాబట్టి నాయన నీవు ఏదైతే ఉన్నావో కాబట్టి ఆ బోధల జోలి నీవు పోకు, ఎందుకంటే నీలోన ఉన్న ఎరకనే పరిపూర్ణమనుచు వాళ్ళు చెప్పేవారు, ఎరకనే పరిపూర్ణమనుచు తలిచేవారు. కాబట్టి ఎరకైపోతారు. ఆ పరిపూర్ణము తలిస్తే ఏమవుతారు అంటే ఎరకని తలిస్తే ఎరకనే అవుతారు. కాబట్టి బ్రహ్మవిద్ బ్రహ్మై బ్రహ్మైవహ అని చెప్పన్నాడు కదా, అంటే బ్రహ్మతత్వం తెలుసుకుంటే బ్రహ్మమే అయిపోతున్నాడు కదా. మరి ఆ విధంగానే ఆ ఎరకని పొందినటువంటి వారు, తెలుసుకున్నటువంటి వారు ఆ ఎరకనే పొందుతారు. కాబట్టి వాళ్ళు నిరతం మరి నిర నిరతమున్ అంటున్నాడు ఇక్కడ. అంటే నిరతము కూడా ఆ ఎరక అనేటువంటి మూలం లేని గుర్తెరిగే శరీరమునే శ్రవణ మనన నిధి ధ్యాసలతో వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి వాళ్ళు ఏమైపోతున్నారు? కాబట్టి ఎరకనే అయిపోతున్నారు. కాబట్టి ఎరకే ఎప్పుడైతే అయిపోతున్నారో వాళ్ళు ఈ జనన మరణములు అనేటువంటి భ్రాంతి అనేటువంటి బాటలోనే వాళ్ళు ఆ ముళ్ళ కంపలోనే పడిపోతున్నారు, అవి కుచ్చుకోపోతాయి. కాబట్టి నాయన అలాంటి ముళ్ళ కంపలో నీవు పడవ పడకు, అటువంటి వాటిలో అటువంటి బాటలో పోతే అది కొంప మునిగిపోతుంది, అది రాజబాట కాదు, ఆ బాటలో నడవద్దు అని ఇక్కడ మనకు అది నిష్ప్రయోజనమైనటువంటి బాట. కాబట్టి ఆ త్రోవని, ఆ త్రోవకు పోకు, ఆ త్రోవ జోలి, ఆ ఆ జోలి, ఆ జోలి అంటే ఆ విచారణ నీవు చేయకు, ఆ జోలి బూనకు, ఆ జోలి. మరి ఇక్కడ ఏమంటున్నాడు? వట్టిది ఆ జోలి మాను. కాబట్టి అది వట్టిది, అది వట్టిది లేనటువంటిది, అది లే లేనెరక లేనే లేదు. కాబట్టి ఆ లేని దాన్ని వాళ్ళు ఉన్నది అని చెప్తున్నారు. కాబట్టి అది నిష్ప్రయోజనమైనటువంటి ఆ జోలి, ఆ విచ ఆ జోలి అంటే ఆ విచారణ చేయకు. కాబట్టి అది మంది సంగతి, ఇతరుల జోలి నీవు అసాంప్రదాయకమైనటువంటి వాళ్ళు చెప్పేటువంటి ఆ జోలి నీవు మాను అని చెప్తున్నాడు. కాబట్టి మరి చెప్పేది ఆ జోలి మాను, ఎరకలేని ఈ జోలి బోను అంటున్నాడు ఇక్కడ. కాబట్టి కృష్ణ ప్రభువు చెప్పేది ఎరక లేని జోని బూ బూను, ఎరక లేని జోలి బూను విచారించు. గురుమూర్తి చెప్పేది ఎరక లేని జోలి. కాబట్టి గురునిచే పరిపూర్ణ మరసి తెలిసిన ఎరుక నిన్నటికి ఎరగవద్దు అంటు ఎరగవద్దు అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ ఎరుక లేని జోలి ఏదైతే ఉన్నదో గురునిచే పరిపూర్ణ మనసి ఈ తెలివిని ఎరక ఎన్నటికీ నీ వెరగ కూ ఇది వట్టిది జోలి అని అంటున్నాడు. కాబట్టి ఆ యొక్క ఈ జోలి ఎలాంటిది? మరి గురుమూర్తి చెప్పేటువంటిది జోలి మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. కాబట్టి ఆ గురుమూర్తి కరుణచే ఆ పరిపూర్ణ పరభావ్యమును దర్శించి ఈ లేనెరక లేనే లేదనేటువంటి జోలి ఇది ఇది బోను. కాబట్టి నేను చెప్పేటువంటి జోలి ఎలాంటిది, నేను చెప్పేటువంటి విచారణ ఏదైది, దేన్ని నేను ఉన్నది అని చెప్తున్నాను? మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. కాబట్టి ఆ ఉన్నదే అది పరిపూర్ణ పరభావ్యము దాని అందు ఇది లేక తోచిన ఎరుక లేనే లేదని ఈ తెలిసినటువంటి ఇది ఏదైతే ఉన్నదో ఈ ఎరుకను ఈ ఎరుకను ఎన్నటికీ ఎరగవద్దు. కాబట్టి ఎరుక జోలి వట్టిది. కాబట్టి ఎరుక ఎరుక జోలి వట్టిది. కాబట్టి జోలి మాను. ఎరకలేని పరిపూర్ణమనే ఈ జోలి పూను. కాబట్టి ఇది నేను చెప్పేటువంటి మార్గము. మరి నేను చెప్పేటువంటి మార్గం ఏదైతే ఉన్నదో అది అశరీర పద్ధతి. కాబట్టి సాంప్రదాయము, అది రాజ రాజమార్గము. కాబట్టి రాజమార్గములు నడిస్తే నీకు జనన మరణములనేటువంటి భ్రాంతి లేక ఉంటుంది. కాబట్టి మరి ఆ జోలిలో నీవు ఆ జోలి పోయినట్లయితే ఏ జనన మరణములు అనేటువంటి కూటు కూప కూటములో పడిపోతావు నాయన, అది ముళ్ళకంప అన్న పడితే కుచ్చుకుంటావురా, అది సరి అయిన త్రోవ కాదు అని ఇక్కడ చెప్పే భాగవత కృష్ణ ప్రభువు.
కాబట్టి అది వట్టిది ఎరక జోలి మాను, నేను చెప్పేటువంటి జోలి పూను, ఇది మరవకు, ఇది ఏ పొద్దు కూడా మరవకు. ఏమని చెప్తున్నాడు ఇక్కడ గురుమూర్తి? ఆ పరిపూర్ణమునే దర్శించి, అంతటా ఉన్నటువంటి రచల పరిపూర్ణ ప్రభావమును దర్శించి మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు, ఏమీ లేదు అనేదే ఇది వట్టిది జోలి, ఇది ఈ జోలి మాను. ఉన్నది స్వతసిద్ధమైనటువంటిది బట్టబయలే ఉన్నది, కానీ లేని ఎరక లేనిదనేటువంటి జోలిని విడువు అని చెప్పి మనకి కందార్థము ద్వారా కృష్ణ ప్రభువు ఈ యొక్క రెండు వందల పన్నెండవ కందార్థము ద్వారా మనకు సందేశాన్ని ఇచ్చి సందేహాన్ని తీరుస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థ భావమును ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.